హాయ్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి రెండు పత్రికా ఉగ్రవాద సంస్థలు, ఒకటి రోతనాడు, రెండు బూతుజ్యోతి. వాటిల్లో ఈరోజు ఎటువంటి వార్తల్ని రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేశారో చూద్దాం. ఈనాడు బ్యానర్ ఐటము: పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లోనే రాజధాని అమరావతి బిల్లు. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతికి చట్టబద్ధ కల్పించే ప్రక్రియ ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లోనే పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుందని, దానికి సంబంధించి కేంద్ర హోంమంత్రి శాఖ కసరత్తు చేస్తుందని, అభిప్రాయం కోరిందని, న్యాయశాఖ ఇప్పటికే అభిప్రాయం తెలియజేసిందని సమాచారం. సో ముసాయిదా నోటిఫై త్వరగా అభిప్రాయం తెలియజేయాలని మిగతా శాఖలకు హోం మంత్రిత్వ శాఖ సూచించినట్టు తెలిసింది. కేంద్ర మంత్రివర్గం ఆమోదం తర్వాత న్యాయశాఖ బిల్లుకు సిద్ధమైంది అని రాసి, ఉమ్మడి రాజధాని గడువు 2024 జూన్ 2న ముగిసినందున అప్పటి నుంచి అమరావతిని రాజధానిగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఇప్పటికీ దాదాపుగా 20 నెలలు వస్తుంది ప్రభుత్వం వచ్చి. వీళ్ళు దాదాపుగా 15 రోజులకు ఒకసారి ఢిల్లీ వెళ్తానే ఉంటాడు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. మరి ఇప్పటి వరకు అమరావతికి ఎందుకు చట్టబద్ధత తీసుకురాలేదనేది వాళ్ళే సమాధానం చెప్పాలి. ఇప్పటికైనా మరి ఈ బడ్జెట్ సమావేశాలు పెడతా అంటున్నారు. సరే, మనం ఎదురు చూడాల్సిందే కాబట్టి చూద్దాం. ఇప్పుడు ఎందుకు దీన్ని బ్యానర్ ఐటమ్గా పెట్టారంటే, అమరావతిలో భూసేకరణ రెండో దశ భూముల్ని సేకరిస్తూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఏదైతే ల్యాండ్ పూలింగ్లో అక్కడ రైతులందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు కాబట్టి, లేదు లేదు అమరావతికి చట్టబద్ధత వచ్చేస్తుంది చూడండి, ఈ బడ్జెట్ సమావేశాలను అయిపోయింది, మీరు భూములు ఇచ్చేయండి అని చెప్పి వాళ్ళందరినీ మభ్యపెట్టేటటువంటి కార్యక్రమం. ముందు రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్లు ఇవ్వండి. శ్మశానాల్లోనో వాగుల్లోనో డొంకల్లోనో కాదు వాళ్ళు అడిగేది. చంద్రబాబు నాయుడు గారి లాగా అక్కడ ఆయన ఇంటి పక్కన కూడా అడగట్లే వాళ్ళు, చంద్రబాబు నారాయణ ఇంటి పక్కన కూడా. సో వాళ్ళు మంచి ప్లేస్లో స్థలం అడుగుతూ ఉన్నారు, ముందు దాన్ని ఇవ్వండి. రామారావు అనే రైతు ఆత్మహత్య, రామారావు అనేటటువంటి రైతు గుండె పగిలి చనిపోయే పరిస్థితి మిగిలిన ఏ రైతులకి రాకుండా ఇప్పటికైనా ప్రభుత్వం చూడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. AP branding at Davos, Davos వేదికగా రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు, రాష్ట్రం గురించి ప్రపంచ పారిశ్రామిక రంగం చర్చ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ప్రపంచ పారిశ్రామిక రంగం చర్చ చేస్తుందంట. ఏమని? ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలను అరెస్ట్ చేశారు, ఇక్కడ పరిశ్రమలు పెట్టాలంటే ఎమ్మెల్యేలకు లంచాలు ఇవ్వాలి, మంత్రులకు లంచాలు ఇవ్వాలి, ఇదేనా ప్రపంచ పారిశ్రామిక రంగం చర్చ జరుగుతుంది? ఇలాంటి డబ్బా వార్తలు రాసి మీ పరువు మీరు తీసుకోవడానికి కాకపోతే ఏంటి? ఇది ఆంధ్రజ్యోతి చూడండి, ఏపీ బ్రాండింగ్ అట్ దావోస్ అని పెట్టి ఇది రాసి, విశాఖకు గూగుల్ రాక గొప్ప ముందడుగు. అదానీ డేటా సెంటర్ ఎప్పుడో వచ్చింది, దానిలోనే గూగుల్. మంత్రి లోకేష్ చొరవతో సాధించగలిగాం, అంతర్జాతీయ మీడియాతో బాబు మాటామంతి. ఇప్పుడు దావోస్ మ్యాన్ కొడుకు ఇద్దరు పబ్లిసిటీ చేసుకోవటం, ఇలా పబ్లిసిటీ ఎంత పీక్గా ఉంటుంది, విషయం ఎంత వీక్ అంటానికి నిన్నే మనం చూసాం కదా. ఏదైతే బెంగళూరుకు సంబంధించిన రియల్ ఎస్టేట్ కంపెనీ లక్ష ఉద్యోగాలు ఇచ్చిద్దని రాశారు. వాళ్ళు బిల్డింగ్లు కడతారంట, బిల్డింగ్లో ఎవరో వచ్చి కంపెనీలు పెట్టుకుంటే వచ్చే ఉద్యోగాలను వాళ్ళ ఖాతాలోకి వేస్తారంట. ఇట్లా ఉంటుంది. భవిష్యత్ నగరంగా అమరావతి, ఇప్పుడు ఎగుమతులు చేసే స్థాయికి ఎదిగాం. గతంలో డబుల్ గ్రోత్ అంటే సమస్య లేదు, ఇప్పుడు నిజమైంది.
డబుల్ గ్రోత్ అంటే నమ్మలేదంట అప్పుడు, ఇప్పుడు నిజమైందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. జాతీయ అంతర్జాతీయ పారిశ్రామిక రంగం ఇప్పుడు ఏపీ గురించి చర్చిస్తుందంట. అవునా? ఏమని చర్చించారు నిన్న? ఒక్కటంటే ఒక విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి కూడా రాలేదు కాబట్టి ఏపీ గురించి చర్చిస్తుందా? పోయినసారి దావోస్ వెళ్తే మీరు తెచ్చిన పెట్టుబడులు పెద్ద గుండు సున్నా అని చర్చించారా? ఏమని చర్చించారు? అంతర్జాతీయ పారిశ్రామిక రంగం అంట, మొత్తం పారిశ్రామికవేత్తలు అంట దావోస్లో మొత్తం అసలు ఏపీ గురించే డిస్కషన్ అంట. అది వెళ్ళి నరేంద్ర మోడీ గారికి చెప్పిరండి ఒకసారి, మా ఏపీ గురించే చర్చిస్తున్నారండి అని. ఎన్నాళ్ళు ఇంకా ప్రజలు మభ్య పెడతారు? అక్కడికి వెళ్ళి రెండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ళ శ్రీధర్ తెలంగాణ మంత్రులతో సమావేశం, నిన్నే బెంగళూరులో రియల్ ఎస్టేట్ వాళ్ళతో సమావేశం. ఇప్పటి వరకు ఒకటంటే ఒక పెట్టుబడులకు సంబంధించి వాళ్ళు ఎవరో రియల్ ఎస్టేట్ వాళ్ళు పెడతా ఉన్నారని నిన్న చెబుతున్నారు. అది కూడా వచ్చేది కాదు. 99 పైసలకు భూములు కొట్టేసేటటువంటి, అదే కట్టబెట్టేటటువంటి కార్యక్రమం. ఈ దావోస్ కబుర్లు ఇంకా ఆపి, రోజు ఈ పబ్లిసిటీ కబుర్లు ఇంకా ఆపితే, ఎందుకంటే అసహ్యం అవుతుంది పబ్లిసిటీ మీరు చూస్తూ ఉంటారు రోజు రోజుకి. అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలను రీకాల్ చేయాలి, ఆ హక్కును ప్రజలకు కల్పించాలి, విధులు నిర్వర్తించని వారికి వేతనాల్లో కోత పెట్టాలి. చట్టసభల సభాపతుల 86వ అఖిల భారత మహాసభలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు. అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలకు నో వర్క్ నో పే నిబంధన వర్తింపజేయాలి. మంచిదే, చేయండి, మీకు చేతనైతే తొందరగా చేయండి, ఎవరు వద్దన్నారు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపుగా 30 నెలలు అసెంబ్లీకి రాలా. మరి ఎందుకు డబ్బులు తీసుకున్నాడు? చంద్రబాబు నాయుడు గారు బాగా పూరు అంటే బాగా పేదవాడని డబ్బులు తీసుకున్నాడా? మరి చెప్పాల్సింది కదా. అప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకున్న తప్పు, 30 నెలలు జీతం తీసుకున్నాడు. అనేక మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు సభకు రాలా, 23 మందిలో అనేక మంది రాలా, ఎప్పుడు అమావాస్య పౌర్ణానికి వచ్చి వెళ్ళేవాళ్ళు. మరి అది కూడా చెప్పాలిగా. అసలు ఇప్పుడు ముందు 164 మందిని సక్కని టయానికి రమ్మను, అక్కడ రాయించు. ఇప్పుడు విధులకు హాజరు కాని ఉద్యోగుల్లాగా వాళ్ళని ట్రీట్ చేయాలి. ఇప్పుడు బాలకృష్ణ ఎన్ని రోజులు వచ్చాడు సభకి? మిగిలిన ఎమ్మెల్యేలు ఎంతమంది వచ్చారు సభకి, ఎన్ని రోజులు వచ్చారు? తీయండి, ముందు వాళ్ళ నుంచి కట్ చేసి అందరికి చేయండి. అందరికి ఒకటే రూల్ కదా. తెలుగుదేశం కూటమి పవన్ కళ్యాణ్ ఎన్ని రోజులు వచ్చాడు? అసలు ఎంత దారుణం అంటే మంత్రి రామానాయుడు ఇంట్లో పెళ్ళి ఉందని చెప్పి అసెంబ్లీని వాయిదా వేసి వెళ్ళిపోయారు. ముందే అసెంబ్లీని తొందరగా ముగించేసి వెళ్ళిపోయారు. ఇక మళ్ళీ మీరు స్పీకరు, దీని గురించి మనం డిస్కషన్ ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది కదా మీ భాగవతాల గురించి. సభకు రాని వారిపై చర్యలకు మార్గం చూపండి, తీసుకోండి చేతనైతే, ఎవడొద్దన్నాడు. కప్పం కట్టలేదనే కాల్ చేశారు. అనంతపురం ఎమ్మెల్యేపై వైన్ షాపు నిర్వాహకుడు ఫిర్యాదు. ఈ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటానికి ఇది. అనంతపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ తెలుసు మీకు, ఇతను అంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని తిట్టినటువంటిది, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని దూషించినటువంటి పరిస్థితులు, మొన్నటికి మధ్య ఒక మహిళా డాక్టర్కి సంబంధించి వాళ్ళ భర్తను కూడా తిట్టినటువంటి పరిస్థితులు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడ వైన్ షాప్ వస్తే ఆ వైన్ షాప్కి సంబంధించి నెల నెల మామూలు ఇవ్వాలి, కప్పం కట్టకపోతే వైన్ షాప్ నడపని చెప్పాడు. లేదు అతను నేను తెలుగుదేశం పార్టీ అయినా కూడా ఇట్లానే చేస్తున్నారు అని చెప్పినా అతను వినకుండా కప్పం కట్టడానికి ఒప్పుకోకపోవడంతో అనుచరుల ద్వారా మద్యం దుకాణానికి నిప్పు పెట్టించాడు. తెలుగుదేశం ఎమ్మెల్యేకి నెల నెల మద్యం షాపు నుంచి ముడుపులు ఇవ్వటం లేదని చెప్పి మద్యం దుకాణానికి నిప్పు పెట్టించినటువంటి పరిస్థితి తెలుగుదేశం వాళ్ళ షాప్కే. భలే ఉంది కదా రెడ్ బుక్, మంచి పరిపాలన కదా ఇది. ఈ నెల మంత్రి సవితా గారు కంప్లైంట్ ఇచ్చాడు. ఏముంటుంది, జూనియర్ ఎన్టీఆర్ తల్లిని తిడితేనే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేని ఏం బేకలా వీళ్ళు. సో ఇంకా తెలుగుదేశం కార్యకర్త ఏదైతే ఆయన షాపు తగలబెట్టాడని వెళ్ళి మంత్రి కంప్లైంట్ ఇస్తే ఏమైనా చేస్తారా? ఇట్లా ఉంది తెలుగుదేశం వాళ్ళు, గమనించుకోండి. ఎలాంటి పరిస్థితుల్లో ఎలాగా ప్రభుత్వాన్ని ఎంత ఇదేంటి రాక్షస ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందంటానికి మీరు కూడా బలవుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు మీకు పథకాలు అందట్లా, మీరు కూడా ఈరోజు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఎమ్మెల్యేల ద్వారానో అక్కడ ఎంపీల ద్వారానో. సో రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటానికి ఇదే కదా ఇంకా నిదర్శనం, ఎంతకంటే ఉంటుంది. ఇదే కదా మంచి ప్రభుత్వం. ఈ బ్రాండ్ని చూసారమ్మా నాలుగు దావోసిన అయ్యా ఇట్లా మా దగ్గర ఎమ్మెల్యేలకి వైన్ షాపులకే లంచాలు ఇవ్వాలి, మరి పరిశ్రమలు పెడితే లంచాలు ఇవ్వకుండా ఉండరు కదా, సో ఇచ్చేసేటట్టు ప్రిపేర్ అయ్యి రమ్మనేనా ప్రపంచం అంతా డిస్కస్ చేస్తుంది. ఏ మిస్టర్ నారా లోకేష్ రెడ్ బుక్ మంత్రి, ఏడాదిన్నర తర్వాత బయటకు వస్తా, అప్పుడే పాదయాత్ర చేస్తా జగన్. వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రపై మరోసారి నాలక మడతేశారు. అందుకని కదా నిన్ను బూతు జ్యోతి అనేది. నువ్వు కడుపుకి అన్నం తిని వార్తలు ఏ రోజు రాయమని రాధాకృష్ణ ఓర్నే అంటున్నావా? జగన్ గారు చెప్పింది ఏంటంటే, జగన్ గారు అంటే ఇప్పుడు దాకా బయట లేడా? జగన్ గారు బయట తిరగట్లేదా? అప్పుడు బయటకు వస్తా అని చెప్పాడా? పాదయాత్ర అప్పుడు నుంచి చేస్తా అని చెప్పాడు. దాన్ని మీరు వక్రీకరించేసి నాలక మడతేశాడు. నాలక మడతేయటం, రెండు కళ్ళ సిద్ధాంతం, ఎవడికి పడితే వాడికి బ్రోకరిజం చేయటం, అవన్నీ మీ చంద్రబాబుకి మీ రాధాకృష్ణ మీకు అలవాటేమో. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పడు, మంచి కోసం ఎందాకైనా పోతాడు. సో జగన్ గారు చెప్పింది ఏంది, పాదయాత్ర ఏడాదిన్నర తర్వాత చేస్తాను. ఇప్పుడు ఇది 2026 జనవరి, అంటే 2027 జూన్ నుంచో జూలై నుంచో పాదయాత్ర, జూలై మోస్ట్లీ రాజశేఖర రెడ్డి గారు చేయని తర్వాత ఉంటుంది 2027, అదే చెప్పాడు. అవును, ఈలో బస్సు యాత్ర మేము చెప్పాము, మేము డేట్ అనౌన్స్ చేసింది పార్టీ అఫీషియల్గా సోషల్ మీడియాలోనో లేదంటే ఇంకో మీడియా ఛానల్లో వచ్చే వార్తలను పట్టుకొని ఎప్పుడో బస్సు యాత్ర చేస్తా అన్నారు, ఇప్పుడు వరకు చేయలేదంట. నీకు చెప్పారా బస్సు యాత్ర పలానా టైంకి డేట్కి చేస్తారని? మా పార్టీ సంస్థాగత నిర్మాణం జరుగుతూ ఉంది. దాదాపు 13.5-14 లక్షల మంది కార్యకర్తలు, క్రియాశీల కార్యకర్తలు రెడీ అవుతున్నారు. ఎస్, బస్సు యాత్ర ఉంటుంది, నియోజకవర్గాలు ప్రతి వారం నియోజకవర్గం ఒక్కొక్క నియోజకవర్గాలతో మీటింగ్లు ఉంటాయి. సో యాత్రలన్నీ ఉంటాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటన ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తుంటే ముందు రోజు నుంచి వార్తలు రాస్తారు కదా మీరు, మీ బతుకులు. జగన్ బయటకు వచ్చేస్తున్నాడు జనాల్లోకి, ఎందుకు వస్తున్నాడు, ఇదే కదా మీరు రాసేది.
మీ బతుకులు, మీ పత్రికలు ఏమైందో ఏమో. ఆయన ఏడాదిన్నర తర్వాత బయటకు వచ్చి పాదయాత్ర చేస్తానని ఇప్పుడు చెప్పారు. ఇది ఎంతవరకు కార్యరూపం దాలుస్తుందో చూడాలని వైసీపీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. అవునా? నువ్వు నీ బ్రోకర్ రాతలో, నువ్వు నీ కడుపుకి అశుద్ధం నేను రాసే వార్తలు ఇయ్యే కదా నువ్వు. సిగ్గు శరం ఏమన్నా కొద్దిగానే ఏడిస్తొచ్చిందా రాధాకృష్ణ నీకు? ఇలా ఉంటాయండి వార్తలు. ప్రజలు ఇప్పుడు తను కోరుకుంటున్నారని ప్రకటించుకున్నారంట. ఈరోజు మొత్తం మీరు వెళ్ళండి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అని చెప్పి, మీరు ఆమె ఆంధ్రజ్యోతి అని చెప్పి వెళ్ళి విలేజ్లో అడగండి, మిమ్మల్ని కూడా బడితిపూటి చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ గలీజు ప్రభుత్వాన్ని, ఈ రాక్షస ప్రభుత్వాన్ని మద్దతు తెలుపుతున్నందుకు మీ పత్రికలకి, మీ ఛానళ్ళకు కూడా మాడు వాయించేదాకా అంతా వెళ్తే. ఈరోజు ప్రజలకు ఒక్కటంటే ఒక సంక్షేమ పథకం అందక, అభివృద్ధి కార్యక్రమాలు లేక, ప్రజల నెత్తిన పన్నుల రూపంలో భారం వేస్తూ ఎమ్మెల్యేలు లంచాలు, కింద నాయకులు లంచాలు, ఒక కొత్త పెన్షన్ లేదు, ఉన్న పెన్షన్లు కూడా బీకారు. జగన్ గారు ఇచ్చినటువంటి పథకాలన్నీ ఆపేశారు. లానేస్తం ఎక్కడ, కాపు నేస్తం ఎక్కడ, ఈబీసీ నేస్తం ఎక్కడ, ఎక్కడున్నాయి? చేనేతలకు డబ్బులు ఎక్కడ ఇచ్చారు? 2 ఏళ్ళు అయింది. ఏది ఆడబిడ్డనిది, ఏది నిరుద్యోగ వృత్తి ఏది? ఇవన్నీ అడుగుతుంటే విషపూరితంగా వార్తలు రాయటం. జగన్ అన్న నాలుగు మడతేశాడంట. నువ్వు వెళ్ళి ఎక్కడెక్కడ ఏ మడతలేస్తావో ఆ సంగతి తర్వాత, కానీ మేము ఎక్కడ నాలుగు మడతేయలేం. ఇప్పటికైనా కొద్ది కడుపుకు అన్నం తిని వార్తలు రాయి రాధాకృష్ణ. బంగారయ్య హత్య కేసులో 12 మంది వైకాపా కార్యకర్తల అరెస్టు. నిందితులను రోడ్డుపై నడిపిస్తూ కోర్టుకు తీసుకెళ్లిన పోలీసులు. తెదేపా కార్యకర్త లాలం బంగారయ్య హత్య కేసులో వైకాపాకు చెందిన 12 మంది మంగళవారం సాయంత్రం పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు బుధవారం తుని రూరల్ సర్కిల్ కార్యాలయం నుంచి న్యాయస్థానానికి రోడ్డుపై నడిపిస్తూ తీసుకెళ్లారు. మినీ బస్సు మొరాయించిందని, మిగిలిన వాహనాలు సరిపోలేదని, అందుకే నిందితులు నడిపిస్తూ కోర్టుకు తీసుకెళ్లినట్టు డీఎస్పీ చెప్పారు. గుర్తుపెట్టుకుంటాం డీఎస్పీ గారు ప్రతిదాన్ని. వాహనాలు మొరాయిస్తాయి, తర్వాత మీరు మొరాయిస్తారు. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు కదా. ఖచ్చితంగా డిజిటల్ బుక్లో ఎక్కాల్సినటువంటి పేరులో మీరు కూడా ఉన్నట్టున్నారు. డిఎస్పీ ఎవరు మరి, ఆ డిఎస్పీ కూడా ఉన్నట్టున్నాడు. అందుకనే ఈ విధంగా నడిపిస్తూ తీసుకెళ్లారు కదా. ఇలాంటివి మీరు ఒక చోట చేశారు, ఇక్కడ ఒక చోట, మొన్న ఇంకో చోట. మరి అదే ఇంకొక చోట జరిగినటువంటి దగ్గర అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడులు చేసి ఏదైతే హత్యలు చేసిన తెలుగుదేశం నాయకులకు అప్పుడు వాహనాలు వస్తాయా? అప్పుడు బిఎండబ్ల్యూలు బెంజ్లు వచ్చేస్తాయి అప్పుడు వాళ్ళని తీసుకెళ్ళడానికి. ఇప్పుడేం వాహనాలు మొరాయించినాయి అని చెబుతారా? అంటే ఇది దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సంబంధం లేకపోయినా దీంట్లో అక్రమంగా ఇరికిచ్చేసి ఏదైతే మీరు చేసినటువంటిది ఏదైతే ఉందో దీని మీద ఖచ్చితంగా తగిన తగినటువంటి మూల్యం పోలీసులు కూడా చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఇలా రోడ్ల మీద తీసుకెళ్లారు కదా, ఇంతకు మించి పోలీసులు మిమ్మల్ని కూడా తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చెప్పారని వాళ్ళ ఇంటి దగ్గర వాచ్మెన్ లాగా కొంతమంది పనిచేస్తున్నటువంటి ఎవరైతే పోలీసులకు చెప్తా ఉన్నాం, తెలుగుదేశం ఇంటి దగ్గర కొంతమంది వాచ్మెన్ డ్యూటీలు చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఏది చెబితే చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళందరికీ తగినటువంటి ఇది చెల్లించక తప్పదనేటటువంటి విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ ఇబ్బంది పెట్టారో సో అవన్నీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం. లెక్కకు లెక్క చక్రవడ్డీతో సహా చెల్లించే రోజు పోలీసులకు కూడా దగ్గరలోనే ఉందని మాత్రం ఇది ఖచ్చితం. మన ఆస్తుల విలువ ఏదో అమాంతంగా పెరిగిపోయినట్టుగా వీళ్ళు పెట్టిన హెడ్డింగ్ చూస్తే రిజిస్ట్రేషన్ ఛార్జీలు బాదుతున్నారని ఎవ్వరికీ అర్థం కాకుండా భలే పెడతారు వీళ్ళు హెడ్డింగ్. ఈనాడు పెట్టిన హెడ్డింగ్ చూడండి, పట్టణ ప్రాంతాల్లో భూముల మార్కెట్ విలువలు పెంపు. ఏంటి ఆ మార్కెట్ విలువలు పెంచేసి రిజిస్ట్రేషన్ ఛార్జీల పేరుతో దోచేస్తారు. రిజిస్ట్రేషన్ ఛార్జీల పేరుతో ప్రజలను ఎత్తిన భారం. కానీ దానికి వీళ్ళు పెట్టిన హెడ్డింగ్ పట్టణ ప్రాంతాల్లో భూముల మార్కెట్ విలువలు పెంపు, అమ్మో చాలా విలువలు పెంచేస్తుంది ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవడానికి. ఫిబ్రవరి 1 నుంచి అమల్లోకి. కూటమి అధికారంలోకి వచ్చాక గతేడాది ఫిబ్రవరిలో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో భూముల విలువలు సవరించారు. అంటే అప్పుడు కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీల పేరుతో 50% ఏదైతే రిజిస్ట్రేషన్ ఛార్జీల మోత మోగించారు. మళ్ళీ ఈ ఫిబ్రవరి నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు మరొకసారి మోత మోగబోతా ఉంది. విద్యుత్ ఛార్జీలు పెంచారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు వరుసగా రెండో ఏడాది కూడా పెంచారు. విద్యుత్ ఛార్జీలు అయితే ఇప్పుడు 20,000 కోట్ల భారం వేశారు. 20,000 కోట్ల భారం వేసి ఏదో ఒక 1000 కోట్లు తగ్గిస్తున్నట్టుగా ఏదైతే ప్రచారం చేస్తూ ఉన్నారు. నిత్యావసర ధర వస్తువులు పెరిగినాయి. ఎక్కడికక్కడ ఈరోజు దోపిడీ, సహజ వనరులను దోపిడీ చేస్తూ ఉన్నారు. ప్రజల నెత్తిన భారాలు వేస్తూ ఉన్నారు. ఇసుక కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి, ఉచిత ఇసుక పేరుకు మాత్రం ఉచితం. సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దాన్ని క్లియర్గా వాళ్ళు రాసేది ఏంది, జనవరి వరకు 8,391 కోట్లు వచ్చినాయి రిజిస్ట్రేషన్ రూపంలో, 11,221 కోట్లు లక్ష్యంగా ఉన్నారు కాబట్టి అందుకని చెప్పి ఇవన్నీ పెంచుతున్నాం అనే కోణంలో ఇండైరెక్ట్గా మార్కెట్ విలువలు పెంపు అంటే రిజిస్ట్రేషన్ ఛార్జీల పెరుగుదల అని దానికి అర్థం. ఇలా ఉంటాయి ఇలా వార్తలు.